Next one చూడండి, GST. GST అంటే goods and services tax అంటారు. Goods and services tax. Okay, ఈ GST ఇంప్లిమెంటేషన్ చేయడం ద్వారా ప్రజెంట్ ఇండియాలో వచ్చిన బెనిఫిట్స్ ఏంటి, ప్రీవియస్ ఎలాంటి ట్యాక్సెస్ ఉన్నాయి, వాటన్నిటిని రిమూవ్ చేసి ప్రజెంట్ ఏం ట్యాక్సెస్ ఉన్నాయి, ఏ ఐటమ్స్కి ఎంత పర్సంటేజ్ ఉన్నాయి, GST number అంటే ఏంటి, ఓకే, వాటికి సంబంధించిన టైప్ ఆఫ్ డీలర్స్ మార్కెట్లో ఎలాంటి వాళ్ళు ఉన్నారు, ఇవన్నీ కూడా మనం ఈరోజు టుడే లైక్ థియరీ సెషన్లో డిస్కషన్ చేద్దాం. సో టుడే ఒక అబ్బాయికి జాబ్ వచ్చింది ఎస్ఏపిలో, లైక్ 15 lakhs టీసీఎస్లో ఎక్స్పీరియన్స్ పెట్టుకున్నారు. Okay, so Narasimha last previous 2 batches before చేస్తున్నారు, లైక్ రీసెంట్గా వచ్చిందంట. 15 lakhs TCS కంపెనీలో ఎక్స్పీరియన్స్ పెట్టుకుని వెళ్ళారు. ఒక 4 years of experience పెట్టుకోలేరు. మంచి ప్యాకేజ్. ఓకే, మనకు ఒకటి ఏంటంటే ట్రై చేయాలి. ట్రై చేస్తే రాదంటూ ఏముండదు, అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి మీరు. అది ఎక్స్పీరియన్సా ప్రెషరా అని కాదు, ఎంత మీరు ప్రాక్టీస్ చేస్తారో అంత మార్కెట్లో సక్సెస్ అవుతారు. వితౌట్ ప్రాక్టీస్ మీరు చేయలేరు. ఎంత ప్రాక్టీస్ చేసి ఏ స్క్రీన్లో ఏ ఆప్షన్స్ ఉంటాయో నువ్వు ఎప్పుడైతే మైండ్లో గుర్తుపెట్టుకుంటావో అప్పుడే మీకు సబ్జెక్ట్ అనేది ఇంప్రూవ్మెంట్ వస్తుంది. చేయంగా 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 ఆ సబ్జెక్ట్ మన మైండ్లోకి ఫిక్స్ అయిపోతుంది. అది మీరు గమనించాలి. యా, సో చూడండి, GSTలో మనం తెలుసుకోవాల్సిన information, overview of GST, types of taxes, benefits of GST, present tax structure, GST components, GST number, company registration process, GST slabs, overview of GST configurations. First GST అంటే goods and services tax అంటారు. ఫస్ట్ ఇంప్లిమెంటేషన్ చేసిన కంట్రీ ఫ్రాన్స్, 1954లో ఇంట్రడ్యూస్ చేశారు. బట్ ఆ కంట్రీని చూసి 160 కంట్రీస్ GST ఇంప్లిమెంటేషన్ చేసుకున్నారు. ఈ కాన్సెప్ట్ని మన ఇండియాలోకి అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఈ కాన్సెప్ట్ని డిస్కషన్ చేశారు. బట్ కొంచెం డిలే అవ్వడం వల్ల అప్పుడు కొంచెం సిచ్యువేషన్స్ బాగాలేక ఇండియాలో ఇంప్లిమెంటేషన్ చేయలేకపోయారు. ప్రజెంట్ PM Narendra Modi ద్వారా 1 జూలై 2017లో మనకి ఇండియాలోకి GST తీసుకొచ్చారు. వీటి వల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది కూడా మనం డిస్కస్ చేస్తాం. యాక్చువల్గా ఇండియాలో 2 టైప్స్ ఆఫ్ ట్యాక్సెస్ ఉంటాయి. ఒకటి డైరెక్ట్ ట్యాక్స్, మరొకటి ఇండైరెక్ట్ ట్యాక్స్. డైరెక్ట్ ట్యాక్స్ కింద ఇన్కమ్ ట్యాక్స్, గిఫ్ట్ ట్యాక్స్ ఇలా రకరకాలు వస్తాయి. ఇండైరెక్ట్ ట్యాక్స్ కింద GST వస్తుంది. ఇండైరెక్ట్ ట్యాక్స్ అనేది GST కిందకి వస్తుంది. అసలు ఏంటి సార్ ఈ GST అంటే, ఇది ఒక ఇండైరెక్ట్ ట్యాక్స్ అని చెప్పుకున్నాం. వేటి మీద ఇది అప్లికబుల్ అవుతుంది సార్ అంటే cost of goods and services మీద ఇది అప్లికబుల్ అవుతుంది. అంటే ఏంటి, ఇప్పుడు ఒక సప్లయర్ ఇప్పుడు నేను ఒక డీలర్ని, నేను కస్టమర్ దగ్గర లేదంటే కస్టమర్కి నేను సేల్ చేస్తాను. ఒక ప్రోడక్ట్ 500 అయితే నేను 550 రూపాయలు కలెక్ట్ చేస్తాను. అంటే 50 రూపాయలు ట్యాక్స్, అది నేను ఇన్కమ్ ట్యాక్స్, అది గవర్నమెంట్కి నేను ట్యాక్స్ పే చేస్తాను కస్టమర్స్ దగ్గర నుంచి కలెక్ట్ చేసి. ఆ ప్రాసెస్ ఎలా, సో సర్వీస్ మీద ఎంత ఉంటాయి, గూడ్స్ మీద ఎంత ఉంటాయి, ఓకే అనేది ముందు మల్టిపుల్ ట్యాక్సెస్ ఉన్నాయి, వాటన్నిటిని రిమూవ్ చేసి మనకి కొన్ని స్లాబ్సే పెట్టారు. ఓకే చూడండి. ఓకే, ఇండియా మొత్తం మీద one nation one tax one regime ఉండాలనే ఉద్దేశంతో suppliers of goods and services మీద ఇండియాలోకి GST తీసుకురావడం జరిగింది. సార్ ఇక్కడ only Canada, Brazil, India have a dual GST structure. Unified GST అంటే సెంట్రల్ గవర్నమెంట్ కలెక్ట్ చేసి ట్యాక్స్ స్టేట్లకు డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. అదే డ్యూయల్ సిస్టమ్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ కలెక్ట్ చేసుకునేది central government, state government collect చేసుకునేది స్టేట్ గవర్నమెంట్ కలెక్ట్ చేసుకుంటారు. ఒకరి మీద ఒకరు డిపెండ్ అవ్వరు. ఇది మూడు దేశాల్లో మాత్రమే ఉంది, కెనడా, బ్రెజిల్, ఇండియాలో మాత్రమే అలా ఉందన్నమాట. బెనిఫిట్స్, ఈ GST తీసుకురావడం వల్ల మల్టిపుల్ ట్యాక్సెస్ అన్ని వెళ్ళిపోయి సింపుల్ ట్యాక్సెస్ అనేది మనకి మార్కెట్లోకి వచ్చాయి. అదేవిధంగా ఈజీ కంప్లైన్స్, సో ఎవరు కూడా ఇల్లీగల్గా బిజినెస్ అనేది చేయకుండా లీగల్గా తను ఎంత పర్చేజ్ చేస్తున్నాడో, ఎంత సేల్ చేస్తున్నాడో, ఎంత గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేస్తున్నారో అని కూడా చాలా ఇంపార్టెంట్ కిందకి వస్తుంది. అదేవిధంగా ఇది మన ఇండియాలో ట్రేడింగ్ పర్పస్ కానీ ఇండస్ట్రీస్కి చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. దీని ద్వారా మనకి ఎకనామిక్ గ్రోత్ పెరగడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది, జీడిపి గ్రోత్. ఓకే, ఇవి బెనిఫిట్స్ కిందకి మనం తీసుకొచ్చాం. మనకు ప్రీవియస్ ట్యాక్స్ స్ట్రక్చర్ ఇలా ఉండేది ప్రీవియస్. ఓకే, ఓకేనా? ఒక్క నిమిషం గైస్. యా, సో చూడండి, సో ట్యాక్స్ స్ట్రక్చర్ ముందు సెంట్రల్ ట్యాక్స్ కింద కొన్ని ఉన్నాయన్నమాట, స్టేట్ ట్యాక్స్ కింద కొన్ని ఉన్నాయన్నమాట. సెంట్రల్ ట్యాక్స్ కింద excise duty, service tax, ADE, surcharges, CVD and ACD ఇవన్నీ వస్తాయన్నమాట. స్టేట్ ట్యాక్స్ కింద VAT, CST, purchase tax, luxury tax, surcharges, entry tax ఇవన్నీ వస్తాయన్నమాట. ఇలా ముందు మనకు ప్రీవియస్ ట్యాక్సెస్ ఉన్నాయి. వీటన్నిటిని తీసేసి ఏం చేశారంటే మనకు మూడే మూడు ట్యాక్స్లు పెట్టారు. మూడే మూడు ట్యాక్సెస్, అవి ఏంటో చూడండి.
CGST, SGST, IGST వీటిని ట్యాక్స్ కంపోనెంట్స్ ఆఫ్ GST అంటారు. సిజిఎస్టీ అంటే central goods and service tax, SGST అంటే state goods and services tax, IGST అంటే integrated goods and services tax అని మనం చెప్తాం. సార్ ఎప్పుడు సార్ ఈ ట్యాక్సెస్ పడతాయంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే పర్చేజ్ చేసి ఆంధ్రప్రదేశ్లోనే సేల్ చేస్తే సిజిఎస్టీ ఎస్జిఎస్టీ ట్యాక్స్ పడుతుంది. వేరే రాష్ట్రం నుంచి పర్చేజ్ చేసి వేరే రాష్ట్రానికి సేల్ చేస్తే ఐజిఎస్టీ ట్యాక్స్ పడుతుంది. ఓకే, వీటన్నిటిని ఏం చేశారంటే సిజిఎస్టీ కింద excise duty, service tax, ADE, surcharges ఇవన్నీ మిక్స్ చేసి సిజిఎస్టీలో కలిపారు. ఎస్జిఎస్టీలో వచ్చేసి VAT, luxury tax, purchase tax, surcharges, entry tax ఇవన్నీ మిక్స్ చేసి ఎస్జిఎస్టీ కింద పెట్టారు. ఐజిఎస్టీ వచ్చేసి సిఎస్టీ, సివిడి అండ్ ఎస్సిడి ఇవన్నీ మిక్స్ చేసి ఐజిఎస్టీ కింద వాళ్ళు పెట్టడం జరిగింది. Okay, location of sale, place of sale Andhra Pradesh, charge of tax intra state అంటారు. ఇంట్రా స్టేట్ అంటే సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ, సిజిఎస్టీ ఎస్జిఎస్టీ రెండు కలిపితే మనం ఇంట్రా స్టేట్ కిందకి వస్తుంది. ఓకే, విత్ ఇన్ the స్టేట్లో అంటే ఆంధ్రప్రదేశ్లోనే పర్చేజ్ చేసి, ఎగ్జాంపుల్ వైజాగ్లో పర్చేజ్ చేశారు, కర్నూలులో సేల్ చేశారు, అప్పుడు సిజిఎస్టీ ఎస్జిఎస్టీ ట్యాక్స్ పడుతుంది రెండింటికి. కడపలో పర్చేజ్ చేశారు, మీరు లైక్ శ్రీకాకుళంలో సేల్ చేశారు, సిజిఎస్టీ ఎస్జిఎస్టీ ట్యాక్స్ పడుతుంది. ఒంగోలులో పర్చేజ్ చేశారు, మీరు గుంటూరులో సేల్ చేశారు, సిజిఎస్టీ ఎస్జిఎస్టీ ట్యాక్స్ పడుతుంది. సో ఈ విధంగా మనము క్యాల్కులేషన్ ఆఫ్ ట్యాక్సెస్ అనేది చేస్తాం. తర్వాత location of sale, place of sale. Location of sale Andhra, place of sale Telangana. Charge of tax inter state. Inter state అంటే దీన్ని ఐజిఎస్టీ అంటాం. ఐజిఎస్టీ అంటే తెలంగాణ నుంచి పర్చేజ్ చేసాం, ఐజిఎస్టీ ట్యాక్స్ పడుతుంది. ఓకే, తర్వాత తమిళనాడుకి సేల్ చేసాం, ఐజిఎస్టీ ట్యాక్స్ పడుతుంది. తర్వాత కర్ణాటక పర్చేజ్ చేసాం, ఐజిఎస్టీ ట్యాక్స్ పడుతుంది. గుజరాత్కి సేల్ చేసాం, ఐజిఎస్టీ ట్యాక్స్ పడుతుంది. GST నెంబర్ మనకి 15 డిజిట్స్ ఉంటుంది. ఫస్ట్ టూ codes వచ్చేసి స్టేట్ కోడ్ అంటారు అనమాట. ఫస్ట్ 2 డిజిట్స్. ఓకే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ది 37, అదే తెలంగాణ అయితే 36, ఢిల్లీ 07. ఓకే, ఇలా మీరు చూసుకున్నట్లయితే 29 రాష్ట్రాలకి ఫస్ట్ 01 నెంబర్ నుంచి తర్వాత లక్షద్వీపులు కలిపితే 37 నెంబర్ వరకు ఫస్ట్ 2 డిజిట్స్ అనేది స్టేట్ కోడ్ అని మనం చెప్పొచ్చు. రిమైనింగ్ 10 డిజిట్స్ వచ్చేసి పాన్ నెంబర్ కిందకి వస్తుంది. Entity code 1, default Z, check code. Numerical అనేది ఉండొచ్చు, ఆల్ఫాబెట్ అయినా ఉండొచ్చు. ఓకే, సో then తర్వాత హెచ్ఎస్ఎన్. హెచ్ఎస్ఎన్ అంటే harmonised system of nomenclature అంటారు. ఇక్కడ ఏంటంటే మన ఇండియాలో మనకి ఒక 1600 ప్రోడక్ట్స్ ఎన్నో ఉన్నాయి. మనం ఉపయోగించే ప్రతి ప్రోడక్ట్ కూడా హెచ్ఎస్ఎన్ నెంబర్ అనేది మ్యాండేటరీ. 2 డిజిట్, 4 డిజిట్, 6 డిజిట్ అనేది బేస్డ్ ఆన్ టర్న్ ఓవర్ బట్టి ఉంటుంది.
ఒక కంపెనీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే, ఒక కంపెనీకి GST number రావాలి అంటే basic company details, name, address, certification of registration, PAN number, TIN or SIN number, communication email ID, mobile number, photograph, ఇవన్నీ కంపల్సరీగా కావాలి. స్లాబ్స్ 0%, 5%, 12, 18, 28. ఈ ప్రజెంట్ ఈ స్లాబ్సే మనకి ఇండియాలో ఉన్నాయి. ఇవి 28 18కి రావచ్చు, 18 12కి వెళ్ళొచ్చు, 12 5కి రావచ్చు, 5కి 0 కావచ్చు. ఓకేనా? అది కూడా మీరు గమనించాలి. 0% కింద ఏమొస్తాయి, 5% కింద ఏమొస్తాయి, 12 కింద ఏమొస్తాయి, 18 కింద ఏమొస్తాయి, 28% కింద ఏమొస్తాయి అనేది ఇక్కడ మనం చూస్తాం. ఓకే, మళ్ళీ ఎక్స్ట్రా కూడా సెస్, అడిషనల్ సెస్ కూడా పడతాయి. 100% గూడ్స్లో మనకి 28% కింద లగ్జరీ గూడ్స్ వస్తాయి, 12 కింద రెగ్యులర్ కన్జ్యూమ్ చేసే గూడ్స్ వస్తాయి, 5% కింద 0, 18 కింద ఏమొస్తాయని డిఫైన్ చేశారు. ఎగ్జాంపుల్, ఎక్స్క్లూడింగ్ ట్యాక్స్ ఉంటుంది, ఇంక్లూడింగ్ ట్యాక్స్ ఉంటుంది. ఇప్పుడు ఎక్స్క్లూడింగ్ ట్యాక్స్ అనుకోండి, purchase goods from Raja Traders 50,000, 12% tax 50,000. 50,000 మీద ఎక్స్ట్రా ట్యాక్స్ పడితే మనకు 6,000 ఎక్స్ట్రా వస్తుంది, అంటే 56,000 అవుతుంది టోటల్గా. ఇది ఎక్స్క్లూడింగ్ ట్యాక్స్ అంటే 50,000 మీద పైన పడుతుంది ట్యాక్స్, ఇది excluding tax. Inclusive of tax అంటే 1 lakh ఇచ్చాను, 1 lakh లోపలనే ట్యాక్స్ కలిపి ఉంటుంది. 1 lakh పైన మళ్ళీ మీకు 12,000 ట్యాక్స్ పడదు, 1 ల్యాక్లోనే ట్యాక్స్తో కలిపి మనకి 1 lakh total inclusive of tax వస్తుంది. Example, GST formula equal output minus input, GST payable to central government, output CGST minus input GST, 6,000 minus 300 అంటే 3,000. Payable to state government, central government collect చేసేది central government, state government collect చేసేది స్టేట్ గవర్నమెంట్కి వెళ్తుంది. Output SGST minus input SGST, 6,000 minus 3,000 equal 3,000. వీటికి సంబంధించిన GST configurations, assign tax procedure to country OBBG, define tax access sequence OBQ2, define condition types OBQ1, create account keys OBCN, define tax procedure OBQ3, assign GL to account keys and GL OB40, create tax code in country FTXP, maintain tax codes for excise duties SM30. ఇది మన థియరీ GSTకి సంబంధించి. ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఇంకా థియరీలో? టుమారో కాన్ఫిగరేషన్ ఎలా చేయాలో టుమారో చెప్పుకుందాం.
Anyone ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Karthik, Padmini, Hari?
No sir. No sir.
Yeah, done guys. అవి చేసేయండి. టుమారో మనం GST configuration ఎలా చేయాలని తెలుసుకుందాం. Okay, done guys.